లేదన్నా. మాకు పెద్ద పెద్ద ప్రాజెక్టులు వచ్చి ప్రతి కుటుంబం కూడా మీ ఫోటో పెట్టుకొని పూజిస్తున్నారన్న. ఈరోజు అందరూ కూడా మీ మిమ్మల్ని దైవ స్వరూపుడిగా చూస్తున్నారు. మీరు మా మాని జగనన్నని ఒక లాస్ట్ రిక్వెస్ట్ ఏమంటే, రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా దత్తుకు తీసుకొని అక్కడ degree college, polytechnics college, S C S C జడ్డులు ప్రతి ఒక్కటి ప్రాజెక్టులు కూడా ఇచ్చారో ఆ విధంగా మా నియోజకవర్గం, మేము దళితులన్నా మా నియోజకవర్గానికి ఖచ్చితంగా మీరు దత్తుకు తీసుకొని మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఇంకా నాకే కోరికలు కూడా లేదన్నా, మా నియోజకవర్గాన్ని బాగుపరచాలని కోరుకుంటూ మీ పాదాల వద్ద, ఎందుకంటే మా నియోజకవర్గం అరవై సంవత్సరాలు ఓట్లు వేశారన్నా, ఒక్క పని జరగలేదన్నా. దయచేసి మాకు మా నియోజకవర్గాన్ని దత్తుకు తీసుకొని జిల్లాలో కూడా ఈ మీ కాలేజీ మనకు చిత్తూరులో సపరేట్ కాలేజీలు కూడా కావాలి, మెడికల్ కాలేజ్ కావాలి, స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ కావాలి. కాబట్టి అన్నీ కూడా చేస్తారని మీ పైన విశ్వాసం ఉంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ నేను ధన్యవాదాలు అర్పించుకుంటూ జగనన్నకి మరొక తూరి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జై జగన్.
ఇప్పుడు మన ఒక విద్యార్థి విద్యార్థిని మన మన జిల్లాలోంచి బైరెడ్డిపల్లి నుంచి నివ్య ప్రజ్వల గారిని వేదికపైకి వచ్చి ప్రసంగించవలసి అమ్మఒడి కార్యక్రమాన్ని గురించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
వేదికపై ఉన్న గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మంత్రులకు, కలెక్టర్ గారికి, ఇత- ఇతర అధికారులందరికీ నా నమస్కారాలు. ముందుగా నాకు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. నా పేరు నవ్య ప్రజ్వలిక. నేను శాంతిపురం ఏపీ మోడల్ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా అమ్మ అసిస్టెంట్ కుక్గా వర్క్ చేస్తుంది, మా నాన్న నిరుద్యోగి. ఇలాంటప్పుడు నేను ఒక గోల్ పెట్టుకున్నాను, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి అందరికీ సేవ చేయాలని. కానీ మా కుటుంబ స్థితి చాలా దీనంగా ఉంది. ఇలాంటప్పుడు నేను చదువుకోలేనేమో అన్న భయం నాలో ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు నాకు లేదు. ఎందుకంటే అమ్మ ఒడి అనే పథకం ద్వారా నేను నా గోల్ని సాధిస్తానన్న నమ్మకం నాకు సీఎంగా ఇచ్చారు. అందుకు నేను ఎల్లప్పుడూ ఆయన కృతజ్ఞతగా ఉంటాను. ఇంకా నేటి సమాజంలో స్మార్ట్ ఫోన్లో ఉన్న చిన్న కెమెరాకి ఇస్తున్న విలువ మనం మన కంటికి ఇవ్వడం లేదు. కానీ ఆయన ఆ విలువను గుర్తించి వైఎస్ఆర్ కంటి వెలుగు పథకం ద్వారా ఎంతో మంది విద్యార్థుల జీవితాల వెలుగు నింపారు. మా పాఠశాలలో కూడా చాలా మందికి ఐ చెకప్ చేసి స్పెక్స్ ప్రొవైడ్ చేశారు. వాళ్ళు ఇప్పుడు బాగా చదువుకుంటున్నారు. ఆ ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారికే చెందుతుంది.
ఇంకా రోజు ఒక్కటే అన్నం సాంబార్ తిని నాకు చాలా బోర్ కొట్టేది, అసలు ఫుడ్ పైన ఇంట్రెస్ట్ వెళ్ళిపోయేది. ఇంకా ఇండైరెక్ట్గా చదువు పైన కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోయేది. కానీ ఇప్పుడు నాకు ఆ భయం లేదు, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ప్రొవైడ్ చేయబోయే mid mid day mid day మెనూలో చాలా మార్పులు చేశారు. ఆ రుచికరమైన ఫుడ్ తిని బాగా చదువుకోవాలన్న ఆశ నాకు ఎంతో ఉంది. ఇలా ఎన్నో పథకాల ద్వారా మనకి ఎన్నో ఉపయోగమైన పథకాలు మనం ముందుకు వస్తున్న సీఎం సీఎం గారికి చాలా అభినందనలు తెలియజేయాలి మనం అందరూ. ఇంకా ఆయన అమ్మలా ఆలోచించి మధ్యాహ్న భోజనం అంటూ అన్నం పెడుతున్నారు. నాన్నలా ఆలోచించి మన బంగారు భవితకు బాట తీస్తానంటున్నారు. అన్నలా ఆలోచించి మనకు ఆత్మరక్షణ కల్పించి మనలో ఆత్మస్థైర్యాన్ని నింపుతానంటున్నారు. మరి మనకి ఇంకేం కావాలి? అందుకే మనం కోరుకుందాం మళ్ళీ మళ్ళీ ఇలాంటి సీఎం రావాలని, ఇలాంటి పథకాలు మన ముందుకు రావాలని. మన అమ్మే మన ఆయుష్, మన అమ్మే మన ఉషస్సు. అలాంటి ఎన్నో లక్షల మంది అమ్మ మనసు గెలుచుకున్న మన సీఎం గారి కలగాలి యశస్సు అంటూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.
చాలా చక్కగా మాట్లాడామా, చాలా సంతోషం. అదేవిధంగా మరో ఇంకొక విద్యార్థిని మన కల్పవృక్షిని గారిని ప్రసంగించవలసిందిగా.